Dokra metal craft. Dokra అనగా బెల్ మెటల్ కళ అనమాట. అంటే డ్వాక్రా అనేది నాన్ ఫెర్రస్ మెటల్. అంటే ఇది లాస్ట్ వ్యాక్స్ టెక్నిక్ అనేది దీంట్లో తయారు చేస్తారనమాట. లాస్ట్ వ్యాక్స్ టెక్నిక్ అనేది పురాతనమైన టెక్నిక్ అనమాట ఇది. అంటే బొమ్మల తయారీకి, మరి ఈ బొమ్మల తయారీకి ఎర్రమట్టి, మైనం, ఇత్తడి పదార్థాలను ఉపయోగిస్తారు. మైనపు పద్ధతిని ఉపయోగించి డ్వాక్రా కళాఖండాలను ఇత్తడితో తయారు చేస్తారనమాట. మరి ఈ తయారీ పూర్తయిన తర్వాత కళాఖండానికి ఎలాంటి అతుకులు ఉండవు అనమాట. చాలా నీట్గా సర్ఫేస్ స్మూత్గా ఉంటుందన్నమాట. మరి ఈ హస్తకళ కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన ప్రాంతాలలో అధికంగా కనిపిస్తుంది. మరి ఈ కళను ఉషేగాం, జైనూరు మండలం, కెరిమరి మండలాలలో మనం ఎక్కువగా ఈ కళను చూడవచ్చు అనమాట. ఈ బొమ్మలు తయారు చేయడంలో ఓజా తెగకు మంచి పేరుందనమాట. ఓకే, జానపద డిజైన్లు, గుర్రాలు, నెమళ్ళు, దీపారాధనలు, మరి చిన్న చిన్న గిన్నెలు, దేవుని బొమ్మలను ఎలాంటి అతుకులు లేకుండా గిరిజన దేవుళ్ళని మరి వాళ్ళు కొలిచే, గిరిజనులు కొలిచే దేవుళ్ళు ఏవైతే ఉంటాయో వీళ్ళందరినీ కూడా తయారు చేస్తారన్నమాట ఈ కళలో భాగంగా. Dokra Metal Craft కళకు సంబంధించి బాగా ప్రఖ్యాతిగాంచిందనమాట. దీంట్లో మరి ఈ డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్లో అతి ఫేమస్ అయిన డాన్సింగ్ మొహెంజదారో డాన్సింగ్ గర్ల్, మరి అంతేకాకుండా పశ్చిమ బెంగాల్లోని సాంప్రదాయ లోహ తయారీదారులైన డ్వాక్రా దమర్ అనే తెగ పేరుపై ఈ కళకు డ్వాక్రా అనే పేరు వచ్చిందనే విషయాన్ని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి.